స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇంకా చాలా గ్రామాలలో గిరిజన కుటుంబాలు సాగు చేసుకున్న భూములకి హక్కు పత్రాలు ఇవ్వవలసినటువంటి అక్కర ఉందని చెప్పి వారే స్వయంగా చెప్పిండ్రు. cm kcr గారు అసెంబ్లీలో జూలై 19, 2019, అక్టోబర్ 1, 2021, మార్చి 15, 2022 అంటే 3 అసెంబ్లీ సమావేశాల సందర్భంగా వారే మాట్లాడిన మాటలు, వారి మాటలు చెప్పాలంటే, పోడు భూముల వ్యవహారాన్ని తెలుస్తా, నేనే బయలుదేరుతా, అన్ని జిల్లాలకు, డివిజన్లకు, మండలాలకు పోదాం, నేనే కాదు మంత్రులు అధికార గణాన్ని తీసుకొస్తా, అటవీ శాఖ అధికారులు ఇతర అన్ని విభాగాల అధికారులతో పోదాం, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో కలిసి వాళ్ళ ముందే ప్రజా దర్బార్లు పెట్టి ఇది పోడు భూమి, ఇది మీ పట్టా అని చేస్తాం, ఆ తర్వాత ఇంచు భూమి కూడా అన్యాక్రాంతం కానివ్వం, రైతు బీమా, రైతు బంధు పథకాలు వచ్చేలా చూస్తాం. ఇది స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీగా 2014లో మేనిఫెస్టో ఆవిష్కరించింది. ముఖ్యమంత్రి గారి మాటలు చెప్పాలంటే మేనిఫెస్టో నాలుకకు రాసుకొని పడేసే కాగితం ముక్క కాదని, మేనిఫెస్టో ఒక భగవద్గీత లాంటిదని, ఒక బైబిల్ లాంటిదని, ఒక ఖురాన్ లాంటిదని చెప్పినటువంటి కేసీఆర్ గారు ఆనాడు మేనిఫెస్టోలో పెట్టిన అంశం అడవి ప్రాంతాల్లోని గిరిజన, గిరిజనేతర రైతుల భూ వివాదాలను పరిష్కరించి యాజమాన్య హక్కులు కల్పిస్తుంది, పోడు భూముల విషయంలో నెలకొన్న వివాదాలను త్వరితగతిన పరిష్కరిస్తుంది, వారికి ఇతర రైతులకు అందిస్తున్న ప్రయోజనాలను వర్తింపజేస్తుంది. ఇది 2014 మేనిఫెస్టో. 2018 ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని చేర్చిండ్రు. కానీ ఇప్పటి వరకు ఆ దరఖాస్తులు స్వీకరించింది దేవుడెరుగు, కొత్తగా అటవీ భూముల్ని హక్కు పత్రాలు ఇచ్చింది దేవుడెరుగు. కానీ ఉన్న భూముల మీద ప్రతి నిత్యం గిరిజనులు ఎంత రాసి రంపాన పెడుతున్నారో, ఎంత నిర్దాక్షిణ్యంగా అటవీ అధికారులు దౌర్జన్యం చేస్తున్నారో, పిల్లలను చూడకుండా, ఆడబిడ్డలను కూడా చూడకుండా, పేద వాళ్ళని కూడా చూడకుండా కర్కశంగా ఆనాటి నైజాం రాజులు కూడా ఆనాటి బ్రిటిష్ పాలకులు కూడా చేయని పద్ధతి లోపల ఒక దుర్మార్గమైన పద్ధతిలో వాళ్ళ మీద దౌర్జన్యాలు, వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద కేసులు, వాళ్ళని జైలుకు పంపుడు, వాళ్ళ చేతులకి కాళ్ళకి బేడీలు వేసి ఇవాళ వాళ్ళని హింసిస్తున్న తీరు ప్రతి నిత్యం సభ్య సమాజం ఇలా తలదించుకుంటుంది. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పే మాటలకి చేసే ఆచరణకి సంబంధం లేదని మరోసారి ఇలా రుజువైపోయింది. అందుకే ఇవాళ ఈ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయింది గిరిజన బతుకుల్లో మట్టి కొట్టడానిక, గిరిజన ప్రజానికాన్ని చంపడానిక, గిరిజన ప్రజానికాన్ని జైల్లో పెట్టడానికి అనేటువంటి భావన ఇలా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ అనేక మంది సొంత పార్టీ నాయకులే ఈ ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని అడ్డుకునే క్రమంలో ఇవాళ ఆనాడు నేనే పరిశీలిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఇవాళ ఏమైందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఒకవైపు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక సామాన్య గిరిజన ఆదివాసీ బిడ్డను రాష్ట్రపతి పదవిలో కట్టబెడతా ఉంటే, ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రి గారు గిరిజనుల పట్ల అవలంబిస్తున్నటువంటి పద్ధతులు ఎంత అసహించుకునే విధంగా ఉన్నాయో, సభ్య సమాజం ఎట్లా ఇవాళ కన్నెర వేస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. నేను డిమాండ్ చేస్తున్నా ఈ సందర్భంగా తక్షణమే అటవీ జిల్లాలుగా ఉన్నటువంటి ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ జిల్లా కానీ, పాత వరంగల్ జిల్లా కానీ, పాత ఖమ్మం జిల్లా కానీ, ఇతర నల్లగొండ జిల్లా లాంటి, మహబూబ్నగర్ లాంటి, రంగారెడ్డి లాంటి జిల్లాలలో ఎక్కడెక్కడైతే గిరిజనులు అనాదిగా తరతరాలుగా భూమిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళ జోలికి వెళ్ళకూడదని, ఒక వెళితే తగిన మూల్యం చెల్లించకోక తప్పదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. వాళ్లకు వెంటనే దరఖాస్తులు స్వీకరించున్నావో 3 లక్షల పైచిలకు దరఖాస్తు స్వీకరించినట్టుగా, 1,00,000 కుటుంబాలకు ఇంకా భూములు ఇవ్వాలన్నట్టుగా వాళ్ళ లెక్కలు ఏదైతే తేలిందో అవి తక్షణమే ఇవాళ మీరు ఏదైతే రెవెన్యూ సదస్సులను మళ్ళీ పెడుతున్నారో ఈ రెవెన్యూ సదస్సు సందర్భంగానైనా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మూడో డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ గిరిజన గిరిజనేతరుల మధ్య ఉన్నటువంటి భూ వివాదం ఏవైతుందో వాటిని కూడా తక్షణమే పరిష్కరించి వాళ్లకు ఇలాంటి దుర్మార్గమైన పద్ధతి లేకుండా, ఇలాంటి వేదన లేకుండా వాళ్ళకు ప్రశాంతమైనటువంటి జీవితం గడపడంలో ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ చట్టాలు కానీ వ్యవస్థలు కానీ గిరిజనులకు అండగా ఉండేటువంటి చట్టాలు ఉన్నాయి, గిరిజనులకు సాయం చేసే ఉన్నాయి తప్ప గిరిజనులను వేధించడానికి ఏ చట్టం చెప్పలేదు. ఇవాళ కేసీఆర్ గారు మాత్రమే తన సొంత చట్టాన్ని అమలు చేసి గిరిజనులని రాసి రంపాన పెట్టే పద్ధతి ఇలా కొనసాగుతుంది. కాబట్టి ఇది దీని మీద తప్పకుండా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. రాబోయే కాలంలో తప్పకుండా వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కాబట్టి ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇలా ప్రజానీకానికి, గిరిజన ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నిన్న మొన్న ఏ గిరిజన బిడ్డల మీద దౌర్జన్యం చేసినా దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా.